Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర వాళ్ళ అత్తయ్య అయితే ఇంటికి వస్తారు కదా, వస్తూ వస్తూనే మనీషాకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలని నిర్ణయం తీసుకోవటంతో మిత్ర కూడా దానికి ఓకే చెప్తాడు. మనీషాకి కూడా నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నాను మనీషా, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, ఎప్పటికీ నా భార్య లక్ష్మిని అని చెప్పటంతో మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రెండు రోజుల్లో మిత్ర వెడ్డింగ్ యానివర్సరీ రాబోతుంది. ఈ లోపలే మిత్రతోటి తను ఫస్ట్ నైట్ జరిపించుకోవటం కోసం ఊహించని రీతిలో ఒక ప్లాన్ అయితే గీస్తుంది. అదేంటి అంటే, ఇక వెడ్డింగ్ యానివర్సరీ ముందు రోజు తన కాలేజ్ మేట్స్ అందరితోనూ కలవాలని చెప్పేసి రీయూనియన్ ఫంక్షన్ జరిపించుకోవటం కోసం అందరితో కూడా మాట్లాడుతుంది. వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ అయితే చేస్తారు. ఇక ఇదిలా ఉండగా జయదేవ్కి దీక్షితులు గారు దీక్షితులు గారి శిష్యుడు ఒక అతను వచ్చి, మీ ఇంట్లో ఒక పెద్ద ఘోరం తప్పు జరగబోతుంది, మిత్ర ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు అయితే వెళ్ళకూడదు, ప్రాణానికి ప్రమాదమేమీ లేదు, గండాలేమీ లేవు, కానీ ఒక చెడు ప్రభావం జాతకరీత్యా గ్రహాలు అనుకూలించకపోవటం ద్వారా జరుగుతుంది, కాబట్టి మిత్రగాన్ని జాగ్రత్తగా చూసుకోమని గురువుగారు చెప్పి పంపించారు అని చెప్పేసి శిష్యుడు వచ్చి జయదేవ్కి చెప్పటంతో ఒక్కసారిగా జయదేవ్ షాక్ అయిపోతాడు. మిత్రకి ఏం చెడు జరగబోతుందో అని కంగారు పడుతూనే ఇంటికైతే వచ్చేస్తారు. మరోపక్క మిత్ర, మనీషా నీకు కూడా మెసేజ్ వచ్చిందా, రేపు నైట్కి మనకి పెద్ద ఫంక్షన్ జరగబోతుంది, మన ఫ్రెండ్స్ అందరినీ కలవబోతున్నాం అని చెప్పేసేసి మిత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మనీషా, అబ్బబ్బబ్బా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నావు మిత్ర, ఆ తర్వాత నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, చూస్తూ ఉండు అని మనీషా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక జయదేవ్ ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా కలిసి భోజనం అయితే చేస్తూ ఉంటారు కదా. ఆ టైంలో ఇక జయదేవ్ మాట్లాడుకుంటూ ఉండగా మిత్ర రేపు ఫంక్షన్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఒక్కసారిగా జయదేవ్ ఒక పక్క దీక్షితులు గారేమో ప్రమాదం ఉంది, సమస్యలు రాబోతున్నాయని అన్నారు. ఇక మిత్రని బయటకు వెళ్ళొద్దు అంటే వాడి ముఖం చాలా సంతోషంగా ఉంది, పాత ఫ్రెండ్స్ అందరినీ మీట్ అవ్వాలి అని చెప్పేసి ఈ టైంలో వాడిని బయటకు వెళ్ళొద్దు అంటే వాడు బాధపడతాడు. అదే నా కోడలు పక్కన ఉంటే మిత్రకు ఎంత పెద్ద గండమైనా ఎంత ప్రమాదమైనా ఏమీ చేయలేదు అని చెప్పేసేసి మిత్ర, నాకెందుకనో రేపు జరగబోయే నీ రీయూనియన్ ఫంక్షన్కి లక్ష్మిని కూడా తీసుకొని వెళ్తే బాగుంటుందని అనిపిస్తుంది అని జయదేవ్ అనగానే, రేపు పార్టీలో లక్ష్మి నా పక్కనే నా తోడుగానే ఉంటుంది డాడ్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా దేవయాని, అదేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు, అది ఫ్యామిలీ ఫంక్షన్ కాదు, అందరూ వెళ్ళటానికి ఫ్రెండ్స్ అందరూ వస్తారు అని చెప్పేసి అనగానే, ఏం పర్వాలేదు పిన్ని, నేను లక్ష్మిని తీసుకుని వెళ్తాను, లక్ష్మీనే కాదు వివేక్ జాను వాళ్ళు కూడా రేపు నాతో పాటు ఫంక్షన్కి వస్తున్నారు అని చెప్పేసి మిత్ర చెప్పంగానే ఒక్కసారిగా మనీషా అయితే షాక్ అయిపోతుంది.
ఇక అందరూ భోజనం చేసిన తర్వాత జయదేవ్ దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు బయట నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను మీరు టెన్షన్గా ఉన్నారు, రేపు ఆయనతో పాటు నన్ను ఫంక్షన్కి కూడా వెళ్ళమంటున్నారు, అసలు ఏమవుతుంది, ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నారు అని అనగానే అప్పుడు జయదేవ్ చెప్పంగానే లక్ష్మి కంగారు పడిపోతుంది. ఆయన్ని నేను ఎలాగైనా కాపాడుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ లక్ష్మి ఇంకొక విషయం, ఆ మనీష అమెరికా వెళ్ళిపోతుందంట కదా, అట్నుంచట్టే వెళ్ళిపోతుందంట కదా పార్టీ జరిగిన వెంటనే, ఇక నీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోయినట్టేనమ్మా. పెళ్లి సంబంధం అని ఏ ముహూర్తాన ఎత్తామో కానీ మనం ఎక్కడ పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేసేస్తామానని భయంతో రేపు ఫ్రెండ్స్ అందరినీ కలిసి అట్నుంచటే అమెరికాకి వెళ్ళిపోతుంది, పోనీలే ఇన్నాళ్ళకి మనకు ఒక మంచి జరుగుతుంది అని అనగానే, అవును మావయ్య గారు సరే అయితే ఇప్పటికీ ఆలస్యమైంది, మీరు వెళ్ళి నిద్రపోండి అని చెప్పేసేసి లక్ష్మి అయితే ఇక జయదేవుని పడుకోమని చెప్తుంది. ఇక లక్ష్మి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. మనీష ఎప్పుడు కూడా మిత్రను వదిలి వెళ్ళదు, ఎప్పుడు కూడా నన్ను నా ఫ్యామిలీని టార్గెట్ చేస్తూనే ఉంటుంది. అలాంటి మనీష నైట్ ఫంక్షన్ ఆ రోజు నైట్కి ఇక టికెట్స్ బుక్ అయిని అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్తుందంటే ఎందుకనో ఇప్పుడు కొత్తగా మనీష ఏదో ప్లాన్ చేస్తుందేమో అనిపిస్తుంది. అదేంటో నేను తెలుసుకోవాలి. అందులోనూ మిత్రగారికి ఏదో ప్రమాదం హాని జరుగుతుంది, చెడు ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్తున్నారు కాబట్టి ఆ చెడు జరక్కోకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసేసి లక్ష్మి అయితే అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే మనీష ఇది వేసుకోవాలి అది వేసుకోవాలి అనుకుంటూనే ఇక కంగారుగా వస్తుంది దేవయాని. మనీష నీతో పాటు లక్ష్మి, వివేక్, జాను వీళ్ళందరూ పార్టీకి వస్తానన్నా భయం లేకుండా ఉన్నావేంటి? వీళ్ళందరూ వస్తే మిత్ర నీకు ఎలా సొంతమవుతాడు? నువ్వు అనుకున్న ఫస్ట్ నైట్ ఎలా జరుగుతుంది అని అనగానే, పిచ్చాంటీ ఇక ఇవాళ నైట్కి ఫంక్షన్, రేపు తెల్లారితే మిత్ర లక్ష్మీల వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి నా ప్లాన్ నాకుంది అని అనగానే అప్పుడు దేవయాని కూడా అంటే అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు దేవయాని మనీషా ఇద్దరు కూడా కలిసి ప్లాన్ అయితే వేసుకుంటారు. తెల్లారితే వెడ్డింగ్ యానివర్సరీ కదా, ఇంట్లో డెకరేషన్, మిత్రకి సర్ప్రైజ్ ఇవ్వాలి, లక్ష్మికి ఎలాగో మిత్ర ఒక మంచి గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. మనసా వాచా కర్మన తన జీవితంలోకి తన భార్యను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నానని చెప్పేసి ఇక ఎప్పుడూ తన చెయ్యి విడిచి ఉండనని చెప్పేసేసి వెడ్డింగ్ యానివర్సరీ రోజు మనసులో మాటలన్నీ బయటపెట్టి లక్ష్మిని మళ్ళీ తన జీవితంలోకి పూర్తిగా అంగీకరిస్తున్నాను అని చెప్పేసి మిత్ర వివేక్ వాళ్ళతో బయట పెడతాడు కదా. ఇక అంత మంచి గిఫ్ట్ ఇస్తున్న మిత్రకు మనం కూడా రిటర్న్ గిఫ్ట్గా మంచి డెకరేషన్ చేయాలి, హడావిడి చేయాలి, సర్ప్రైజ్ చేయాలి అని చెప్పేసేసి ఇక మిత్రని లక్ష్మీ వాళ్ళను ఇక్కడే ఉంచేద్దాం అని చెప్పేసేసి ఈ రకంగా అయితే ప్లాన్ చేసుకుంటారు. ఇక లక్ష్మి నువ్వు కూడా రెడీ అవ్వాలి అని చెప్పేసి అనగానే ఇక అలాగే మిత్ర గారు అని లక్ష్మి అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇలా లక్ష్మి రెడీ అవుతూ ఉండగా వివేక్ ఏంట్రా ఇక మిత్ర వెళ్తున్నాడు, అన్నయ్యకి చేసే రిటర్న్ గిఫ్ట్ ఇదేనా? రేపు తెల్లారితే మిత్ర వెడ్డింగ్ యానివర్సరీ, ఇక నువ్వేమీ సర్ప్రైజ్ ప్లాన్ చేయవా? ఇంట్లో డెకరేషన్ కానీ ఇక మిత్రకిచ్చే గిఫ్ట్ గురించి ఏమీ ప్లాన్ చేసుకోవా? ఇది ఎంత ఇంపార్టెంటో తెలుసా? ఎన్ని సంవత్సరాల తర్వాత మిత్ర లక్ష్మిలు కలిపి చేసుకుంటున్న వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి ఇక మీరు ఇంట్లో ఉండి ఉదయం అయ్యేసరికి వారికి మీరు సర్ప్రైజ్ ఇవ్వాలి, అందుకోసమే మీరిద్దరూ వెళ్లకుండా ఉంటే మంచిది అని చెప్పేసి అనగానే నిజమే నిజమే అమ్మా, ఈనాటికి నువ్వు ఒక మంచి ఐడియా ఇచ్చావని చెప్పేసేసి జాను జాను మనం ఫంక్షన్కి వెళ్ళొద్దు జాను, అన్నయ్య వాళ్ళకి అర్ధరాత్రి పన్నెండింటికి మనం సర్ప్రైజ్ ఇద్దాం, వాళ్ళు పార్టీ నుంచి వచ్చేసరికి యానివర్సరీ సెలబ్రేషన్స్ ఇంట్లో జరిపిద్దాం అని అనగానే అలాగేనండి అని చెప్పేసి జాను అక్క నేనైతే రావటం లేదక్క అని చెప్పేసేసి ఇక చెప్తూ ఉంటుంది. నువ్వు బావగారు వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మిత్రతోటి ఇక వాళ్ళు రారండి మనమే వెళ్తున్నాం అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల లక్ష్మి వచ్చేసేసి ఇంట్లో డెకరేషన్ గురించి ఆలోచిస్తూ ఉంటే మిత్రకి మంచి గిఫ్ట్ ఇవ్వవా, మిత్రకి మిత్రతో పాటు నువ్వు ఉంటే మిత్ర వచ్చేసరికి ఇంట్లో సర్ప్రైజ్ ఎవరిస్తారు అని చెప్పేసి దేవయాని ఇక లక్ష్మిని కూడా ఇంట్లోనే ఉండిపోమని చెప్పేసి అయితే చెప్తుంది. ఇక లక్ష్మి ఇంట్లోనే ఉండిపోయి ఇక మిత్ర జాను డెకరేషన్ చేద్దాం అనుకుంటుంది కదా, జానుకి డెకరేషన్ చేయకోకుండా కావాలని చేయి కట్టేట చేయి కట్టేటట్టు చేసి ఇక అయ్యయ్యో జాను ఉండి అన్ని దగ్గరుండి చేద్దాం అనుకుంది, మిత్రకు సర్ప్రైజ్ నువ్వేనా ఇవ్వాలి కదా లక్ష్మి, నువ్వు ఉండిపో అని చెప్పేసి అనగానే లక్ష్మి అయితే అలానే ఉండిపోతుంది. ఆ తర్వాత ఇక అమ్మయ్యా ఇప్పుడు నాకు హాయిగా ఉంది, ఈ రీయూనియన్ ఫంక్షన్కి మిత్ర అలానే మనీషా మాత్రమే వెళ్తున్నారు అని చెప్పేసి దేవయాని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఏంటమ్మాయి మిత్రతో పాటు నువ్వు వెళ్తానన్నావు కదా వెళ్ళలేదేంటి అని అనగానే రేపొద్దున్న మ్యారేజ్ యానివర్సరీ ఉంది కదా పెద్దమ్మ, దానికి ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటున్నాను అని చెప్పేసేసి చెప్పంగానే ఏంటో నీ పిచ్చి ప్రేమ అని చెప్పేసేసి ఇక పెద్దమ్మ అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వివేక్ వాళ్ళు వదినా మనీషా అమెరికా వెళ్ళిపోతుందంటే నువ్వు నమ్ముతున్నావా అని అనగానే నాకు అదే అనుమానంగా ఉంది, అసలు అన్నయ్యని వదిలి మనీషా వెళ్తుందన్నా అసలు ఊహ కూడా నేను ఊహ కూడా అందటం లేదు, కానీ మనీషా ఇలాంటి నిర్ణయం తీసుకోదనిపిస్తుంది అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి లక్ష్మి మనీషాకి నిజంగానే అమెరికాకు టికెట్స్ బుక్ అయినాయా అని చెక్ చేస్తే ఎటువంటి టికెట్స్ కూడా బుక్ అవ్వవు, కానీ బుక్ అయిపోయి నేను అంకుల్ ఇంటికి వెళ్తున్నానని అబద్ధం చెప్పంగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ లోపల జయదేవ్ వచ్చేసేసి, అమ్మ లక్ష్మి, వాళ్ళు నిన్ను మాయ పెట్టి మభ్య పెట్టారమ్మా, నువ్వు వెళ్లకుండా ఉండిపోవటం ఏంటమ్మా అని అనగానే, లేదు మావయ్య గారు, నేను డైరెక్ట్గా వెళ్తే ఆ మనీషా ఏం ప్లాన్ చేస్తుందో నాకు తెలియదు, కాబట్టి నేను వెళ్తున్నానన్న విషయం కూడా తెలియకోకుండానే వెళ్తాను అని చెప్పేసేసి తను గుర్కా ఒకటి వేసుకొని బుర్కా వేసుకొని మిత్ర వాళ్ళ ఫ్రెండ్లానే ఆ లోపలకైతే ఎంట్రీ అయితే ఇచ్చేస్తుంది. ఇక మనీషా తన ఫ్రెండ్స్ అందరితోనూ మాట్లాడుతూ నేను ఈ నైట్గా అమెరికా వెళ్ళిపోతున్నానట్టుగా వాళ్ళకు కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మనీషాకి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు. అతని కూడా మనీషాతోటి చాలా క్లోజ్గా అయితే మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా కావాలని చెప్పేసేసి మిత్రకి రెండు ట్యాబ్లెట్స్ వేసి ఒక కూల్ డ్రింక్ అయితే ఇచ్చేస్తుంది. ఆ కూల్ డ్రింక్ తాగిన తర్వాత మిత్రకి మత్తు మత్తుగా ఉండటంతో Mitra are you okay, are you okay Mitra అని చెప్పేసేసి ఇక మిత్రను తీసుకొని గదిలోకి అయితే వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత ఇక పూర్తిగా మిత్ర చేత ఫస్ట్ నైట్ జరిపించుకొని పెళ్లి రోజు లక్ష్మికి సర్ప్రైజ్ ఇస్తానని, షాకింగ్కి గురి చేస్తానని, మిత్ర చేత తాను కూడా తాళి కట్టించుకుంటానని చెప్పేసి ఇదే సాక్ష్యం అని చెప్పేసేసి మనీషా అయితే ప్లాన్ చేస్తుంది. అనుకున్నట్టుగానే పార్టీ అంతా జరిగిపోతుంది. తర్వాత ఎవరింటికి వాళ్ళు వచ్చేస్తారు. ఇక ఇంట్లో ఉన్న మన మిత్ర వాళ్ళ అత్తయ్య, ఏంటమ్మాయి నిన్ననే ఫ్లైట్కి వెళ్ళిపోతానన్నావు, వెళ్ళలేదేంటి అని అనగానే, ఇక ఫ్లైట్ డిలే అయిందంటే ఇవాళ నైట్కి వెళ్తున్నాను, అందులోనూ మిత్ర లక్ష్మిల యానివర్సరీ ఉంది కదా, అది చూసుకోకుండా ఎలా వెళ్తాను అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, ఇక మా యానివర్సరీ ఏముందిరే మనీషా, ఏకంగా నువ్వు కూడా పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోతే బాగుండని నాకు అనిపిస్తుంది అని చెప్పేసేసి అనగానే, ఏంటమ్మాయి ఆ అమ్మాయి వెళ్తానంటుంది కదా, మధ్యలో మనకెందుకు అని అనగానే, ఎంతైనా తల్లి లేని పిల్ల కదా పెద్దమ్మ, ఇంతకాలం మన ఇంట్లోనే ఉంది, పోనీలే పెళ్లి చేసి పంపించేస్తే మనకు కూడా ఒక బాధ్యత ఉండదు కదా అని చెప్పేసి లక్ష్మి అయితే అంటుంది. ఒసై లక్ష్మి, నువ్వు నాకు ఈ రకంగా ప్లాన్ చేయటం కాదే, ఇప్పుడు మిత్ర నిన్ను జీవితంలోకి ఆహ్వానిస్తున్నానని నోరి నోటిలో స్వీట్ పెట్టి తీపి చేసి నీకు గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటాడు. అప్పుడు మొహమాటం లేకుండా సిగ్గు లేకుండా పార్టీలో జరిగిందంతా బయటపెట్టి మిత్ర చేత నీ పెళ్లి రోజు నేను మూడు ముళ్ళు వేయించుకుంటున్నాను అని చెప్పేసేసి మనీషా అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక మనీషా ఈ రకంగా వెడ్డింగ్ యానివర్సరీ చేస్తున్నప్పుడు కేక్ కట్ చేసి అందరూ సంతోషంగా ఉండంగా, మిత్ర ఈ పెళ్లి రోజు నువ్వు మరోసారి నన్ను పెళ్లి చేసుకోవాలి అని అనగానే, are you mad Manisha అని అనగానే, అవును నాకు పిచ్చే, నువ్వంటే పిచ్చే, నువ్వు చేసిన తప్పుకి నేనేం చేయాలి మిత్ర అని అనగానే, నేను చేశానా తప్పు అని అనగానే, అవును నిన్న పార్టీకి తీసుకుని వెళ్ళావు, పార్టీకి తీసుకుని వెళ్ళిన తర్వాత నేను అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్పేసేసి మనీషా నన్ను వదిలేసి నువ్వు అమెరికా వెళ్ళిపోతున్నావా, నేను ఉండలేను మనీషా, నేను ఉండలేను అని చెప్పేసేసి నన్ను దగ్గరకు తీసుకొని లోబరుచుకున్నావు అని అనగానే ఒక్కసారిగా జయదేవ్ మనీషా అని అనగానే మిత్ర చేసిందే చెప్తున్నాను అంకుల్ నేను అని అనగానే ఇక వెంటనే అప్పుడు మనీషా లక్ష్మి వచ్చేసి మనీషా చంప పగల కొట్టేస్తుంది. లక్ష్మి అని అంటూ ఉంటే ఏంటి ఎవరి మీద నిందలు వేద్దామనుకుంటున్నావు, నువ్వు మిత్రగాడిని సొంతం చేసుకోవటం కోసం ఎన్ని వేషాలు వేస్తావో వేసుకో, కానీ మిత్ర నీకు ఎప్పటికీ సొంతం కాడు అని చెప్పేసి అనగానే ఏంటి మిత్ర నన్ను దగ్గరికి తీసుకున్నాడు, నన్ను లోబరుచుకున్నాడు, ఈ విషయం పోలీసులకు చెప్తే మిత్ర చేత నాకు మూడు ముళ్ళు వేయిస్తారు, ఆ విషయం నీకు తెలుసా అని అనగానే అలా అయితే నీ మెడలో మూడు ముళ్ళు వేయాల్సింది ఎవరో తెలుసా, నువ్వు అడ్డంగా వాడుకొని కాలేజ్ డేస్లో ప్రేమించిన వరుణ్ అని అనగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. వరుణ్ నా మెడలో ఎందుకు తాలిబొట్టు కడతాడు అని అనగానే ఫంక్షన్లో జరిగింది అదే కాబట్టి అని చెప్పి అనగానే మనీషా షాక్ అయిపోతుంది. అవును, నువ్వు మిత్రగారిని లోపలికి తీసుకొని వెళ్ళావు, మిత్రగారిని లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక నువ్వు వచ్చేసేసి నీ ఫ్రెండ్ తోటి ఇక ఎవరికి అనుమానం రాకూడదని చెప్పేసేసి కొన్ని జాగ్రత్తలు అయితే వచ్చి చెప్పావు. ఆ తర్వాత నేను మిత్రగారి గదిలోకి వెళ్ళాను, కానీ నీకు గుర్తుందా అంతకుముందు నువ్వు మిత్రకు డమ్కీ ఇద్దామని ట్యాబ్లెట్స్ వేసిన కూల్ డ్రింక్ని ఇచ్చావు. ఆ తర్వాత నువ్వు ఇక నీ పొగరు దించడం కోసం నీ ఫ్రెండ్ వరుణ్ నువ్వు ప్రేమించి కాలేజ్ డేస్లో వద్దు అని చెప్పేసేసి అతన్ని వాడుకుంటూ అతని దగ్గర డబ్బు తీసుకుంటూ ఇంతకాలం పెళ్లి చేసుకోకుండా ఉన్నందుకు నీకు అతను నిజంగానే ప్రేమించాడు కాబట్టి నిన్ను పెళ్లి చేసుకోవాలని పెళ్లి చేసుకోవడానికి ఏ దారి లేక నీకు కూల్ డ్రింక్ ఇచ్చాడు. కూల్ డ్రింక్ ఇచ్చిన తర్వాత నువ్వు నీ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే ఈ లోపల నీ తల తిరుగుతూ ఉంది. తల తిరుగుతున్న నిన్ను వరుణ్ లోపలికి తీసుకొని వెళ్ళాడు. నువ్వు మిత్రతో ఏదైతే కోరుకున్నావో అది నీకు మిత్రగారితో జరగలేదు, వరుణ్తో జరిగింది అని చెప్పేసేసి ఇక మనీషా అయితే నిజాన్నైతే బయట అయితే పెట్టేస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయి ఇక కుప్ప కూలిపోవటం అయితే జరుగుతుంది. అదే టైంలో తన ఫ్రెండ్ వరుణ్ కూడా అక్కడికి రావటం, లక్ష్మి నేను అక్కడికి వచ్చి గుర్కాలో ఉండి మిత్రగారిని కాపాడుకున్నానని చెప్పటంతో మనీషా షాక్ అయిపోతుంది. ఇక జీవితంలో మిత్రను తప్ప మరొక ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్పేసేసి అనుకున్న మనీషా మిత్రకు ఈ రకంగా మోసం చేసి తాలిబొట్టు కట్టించుకుంటాననుకున్న మనీషాకు కర్మ రివర్స్ అయినట్టు, కర్మ రిటర్న్ అయినట్టు తను చేసిన తప్పుకు తాను తనకు తనకి మాత్రం ఇక పెద్ద అన్యాయమే జరుగుతుంది. ఇక అందరూ కూడా ఎలాగో మనీషా అమెరికా వెళ్ళిపోవాలనుకుంటుంది కదా, ఎలాగో వరుణ్కి ఇచ్చి పెళ్లి చేసేస్తే సరిపోతుంది, ఇక మనీషాని వరుణ్ తప్ప ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసేసి వరుణ్ తోటి పెళ్లికి ఏర్పాట్లు ముహూర్తాలు అన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఇది ఫ్రెండ్స్, ఇక మిత్రకు అన్యాయం చేద్దామనుకున్న మనీషా తాను తీసుకున్న గోతులో తానే పడిందనే చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మిత్రకు వరుణ్కు లక్ష్మి మన మనీషాకి వరుణ్కు పెళ్ళి అవుతుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.